A seven news Andhra.
Lingapalem మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన జనసేన మండల నాయకులు ముత్యాల రాధాకృష్ణ గారిని రాష్ట్ర కాపు బలిజ సంక్షేమ సేన జిల్లా అధ్యక్షులు పుప్పాల శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర కాపు బలిజ సంక్షేమ సేన సమావేశం భీమవరంలో జరిగింది. ఈ సమావేశంలో ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గ కాపు బలిజ సంక్షేమ సేన అధ్యక్షులుగా లింగపాలెం మండలం కొత్త గ్రామానికి చెందిన జనసేన పార్టీ నాయకులు ముత్యాల కామేష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ముత్యాల రాధాకృష్ణ గారు ఎంతో కాలంగా కాపు ఉద్యమంలో పాల్గొని కాపుల ఐక్యత కొరకు చురుకైన పాత్ర పోషించారు. జనసేన పార్టీలో కూడా క్రియాశీలకంగా వ్యవహరించడం వలన వారికి ఈ పదవి వరించింది. కాపు బలిజ సంక్షేమ సేన కొరకు నిరంతరం కృషి చేయాలని రాష్ట్ర నాయకులు బొలిశెట్టి సత్యనారాయణ గారు, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హరిరామ జోగయ్య గారు ముత్యాల రాధాకృష్ణ గారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పుప్పాల శ్రీనివాస్, భీమవరం నియోజకవర్గ ఎమ్మెల్యే పుట్టపర్తి రామాంజనేయులు, కొత్తపల్లి సుబ్బారాయుడు, కరాటం రాంబాబు, దాసరి రాము తదితర కాపు సంఘ నాయకులు పాల్గొని ముత్యాల రాధాకృష్ణ గారిని అభినందించారు.